Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలో ఏఆర్డీ ఆర్గనైజేషన్ షేక్ బషీర్ ఆధ్వర్యంలో కాకర్లదిబ్బ ఎస్టీ కాలనీలో నిత్యావసర సరుకులు మరియు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున మాట్లాడుతూ, 21 సంవత్సరంలో ఏఆర్డీ సంస్థను ఏర్పాటు, వాకాడు, గూడూరు, మనుబోలు మండలాల్లో విస్తరించి మత్స్యకారులు, యానాదుల యొక్క జీవన విధానాల్లో మార్పుల కొరకు అంగన్వాడీ భవనాలు, ప్రాథమిక పాఠశాలలలో కమ్యూనిటీ హాళ్లను కట్టించి ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించి తమ హక్కులను వారే సాధించుకునే విధంగా చేసి గత 2 సంవత్సరాల్లో మా ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరు, అల్లూరు మండలాల్లో పనిచేయడం ప్రారంభించారు. ఎస్టీ మహిళలు మహిళా మత్స్యకార సహకార సంఘం గ్రూపుల ఏర్పాటు చేసి ప్రకృతి విపత్తుల సమయంలో వంట సరుకులు, నిత్యావసర సరుకులు అందజేసి వారిని ఆదుకుంటున్న బషీర్కి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు ఆపాని శ్రీనివాసులు, మండల కార్యదర్శి షేక్ ఇస్మాయిల్, నీటి సంఘం అధ్యక్షులు మెట్టా శ్రీనివాసులు రెడ్డి, గ్రామ కార్యదర్శి ఒలుమూడు చెన్నయ్య, విఆర్ఓ హరి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పట్టించుకోకుండా తోబుట్టువుల్ని ఆస్తుల దగ్గర, డబ్బుల దగ్గర గొడవలు పడే ఈ రోజుల్లో మన బషీర్ సార్ 2001 సంవత్సరం నుంచి ఈ ఏఆర్డి సంస్థ ఏర్పాటు చేసి కోటవాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు మరియు మనుబోలు మండలాల్లో విస్తరించి మత్స్యకారులు, యానాదుల యొక్క జీవన విధానాలలో మార్పు కొరకు అంగన్వాడీ భవనాలు, ప్రాథమిక పాఠశాలలు, కమ్యూనిటీ హాలులు మరియు పక్కా ఇల్లులు కట్టించి ప్రభుత్వ పథకాలపై అందరికీ అవగాహన కల్పిస్తూ తమ హక్కులను వారే సాధించుకునే విధంగా గత 2 సంవత్సరాలుగా మన ఇందుకూరుపేట మండలం మరియు విడవలూరు మండలం, కొడవలూరు మండలం, అలాగే అల్లూరు మండలాల్లో పనిచేయడం ప్రారంభించి ముద్దుమిత్ర గ్రూపులు ఏర్పాటు చేసి మహిళా సాధికారతకు పాటుపడుతూ ప్రకృతి విపత్తు సమయంలో వంట సరుకులు, నిత్యావసర సరుకులు అందజేసి వారిని ఆదుకుంటున్న మన బషీర్ సార్కి ధన్యవాదాలు తెలుపుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే గ్రామ కార్యదర్శి ఒలుముడి చెన్నయ్య గారిని.
మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన యానాదులకు 177 కుటుంబాలు ఈ కుర్తిపాలెం పంచాయతీలో ఉన్నటువంటి
పట్టుకోండి బాబా.
మానికల పోలమ్మ, మానికల పోలమ్మ బంగారయ్య,
ఫోటో దిగు అక్క.
చౌటూరు వెంకటగిరి తిరుపతమ్మ,
ఓకే, మళ్ళీ ఇచ్చావా?
సరేమ్మా, మీరు తర్వాత ఇచ్చుకోండి.
వస్తారు వస్తారు. పట్టుకోండి మేడం. సార్ ఇటు తిరగండి. చేయండి బాబా. అన్నా సేనన్నా అక్క, యూనివర్సిటీ టిక్ కొట్టుకోక్క. అమ్మాయికి ఇంకో లిస్ట్ ఉందా?
నా పేరు బషీర్, మా సంస్థ పేరు ఏఆర్డి. కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట, అల్లూరు ఈ 4 మండలాల్లో ఎవరైతే నిరుపేద గిరిజనులు యానాదులు ఉన్నారో, పూరిళ్లలో నివసిస్తూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటీవల సంభవించినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంగా 1952 మందిని గుర్తించి 20 లక్షల రూపాయలతో వాళ్ళకి వంట సరుకులు, దుప్పట్లు, టార్పాలిన్ పట్టలు ఇలాంటివి 1952 కుటుంబాలకి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఈ గ్రామ పెద్దలు, యువజన నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా, అధికారులకు అందరికీ కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యానాది మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పొదుపు సంఘాల్లో వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. ఇంకా వాళ్ళలో అవగాహన రాలేదు. వాళ్ళు సంపాదించినటువంటి కొద్దిపాటి సంపాదన పొదుపు చేసుకోకుండా వాళ్ళని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎలా బాగుపడాలి అనేటువంటి ఆలోచన విధానం సరిగా లేనందువల్ల వాళ్ళలో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మన మండల అధికారుల సమక్షంలో, అదేవిధంగా గ్రామ కార్యదర్శి గారు, సిసి గారు, ఏపీఎం గారు వీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి పొదుపు సంఘాల యొక్క ప్రాముఖ్యత గురించి, వాళ్ళ జీవనోపాధుల గురించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ కూడా ఇటు స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో, అదేవిధంగా మా సంస్థ సహకారంతో, ఇక్కడ ఈ గ్రామంలో ప్రభుత్వ సహకారంతో ఈ మండలంలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా మేము భవిష్యత్తులో వాళ్ళకి అన్ని కార్డులు, ఎంటైటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ration card, Aadhaar card, Aarogyasri card, Ishram card, voter card, bank account ఇలాంటివి 100కి 100% గిరిజనులకి వచ్చే విధంగా చేయడం. అదేవిధంగా అందరూ మహిళలు 100% కుటుంబాలు వీళ్ళందరూ కూడా పొదుపులో ఉండి ఆ పొదుపుల ద్వారా, ఆ ఎస్హెచ్జిల ద్వారా వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి జీవనోపాధులు పొంది కాస్త మెరుగైనటువంటి జీవనోపాధి పొందడానికి పెద్దలందరి సహకారంతో మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎంతో మరువలేనిది. సారు ఇంకా ఉన్న స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ ఆశీర్వాదం ఎప్పుడు పేద ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.